ఇంకేమి రాశారో చదువు బసమ్మాయి అని అంటాడు. అంటే ఇట్లు మీ శ్రేయోభిలాషి అని ఉంది బసబ్బాయి అనేసి అంటది. చ ఇంత రాసిన వాళ్ళ ఫోన్ నెంబరు తన పేరు ఎందుకు రాయలేదు అని అనుకుంటుంటాడు కోపంతో పార్థు. ఈలోపు భానుమతి వాళ్ళ బామ్మ, ఎందుకు బాబు ఇంకా ఆ విషయం, మీరిద్దరికీ పెళ్ళయింది, మీరిద్దరూ సంతోషంగానే కదా ఉన్నారు, ఆ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే మీ ఏ అమ్మాయి ఫోన్ చేస్తే మీకు ఎందుకండి అని అంటది. అలాగనొద్దు బామ్మ, మా నాన్న పరువును తీసేసిందనే ఉద్దేశంతో నా తోడబుట్టిన దాన్నే మేము వదిలేసుకున్నాం, అలాంటిదా ఈ విషయం అస్సలు వదిలేదే లేదు ఛ అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు పార్థు. ఇంకా భానుమతి ఫ్యామిలీ అంతా టెన్షన్ పడుతూ ఉంటారు. కట్ చేస్తే చరణ్ తన మంత్రి గారి అమ్మాయిని ఫోన్లో చూస్తూ మురిసిపోతూ వస్తూ ఉంటాడనమాట. ఎంత అందంగా ఉన్నావు నువ్వు అనేసి. ఈలోపు చూసేస్తుంది స్వాతి వచ్చి, ఏంటి బాబు ఫోన్ లాగేసుకుంటుంది. ఏంటి బాబు ఫోన్లో చూస్తున్నారని చూస్తుంది. ఒక అమ్మాయి ఫోటో అంటే ఇంకొక అమ్మాయి ఫోటోతో మళ్ళీ తిరుగుతున్నారా, నన్ను ప్రేమించాను పెళ్లి చేసుకుంటాను అని మోసం చేసి నాకు తెలియకుండానే నాతో కాపురం చేసేసారు, అలాగే నాకు వచ్చిన సంబంధాలన్నీ చెడగొట్టేశారు అవి ఇవి చెప్పి, ఇప్పుడేమో ఇంకొక అమ్మాయి ఫోటో పెట్టు తిరుగుతున్నారు, ఇది మీకు బాగుందా బాబు అని అంటే, ఏంటి ఇలా తెలిసిపోయింది, ఇప్పుడు ఇక్కడి నుంచి నేను ఎలా తప్పించుకోవాలి దీని నుండి అని అనుకుంటాడు చరణ్. అయ్యో పిచ్చి స్వాతి, నా మీద నీకు నమ్మకం లేదా, మన ఇద్దరం ప్రేమించుకున్నది నిజమే, కాకపోతే మా అమ్మ మా అమ్మ ఒక అమ్మాయిని తీసుకొచ్చి నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకో అన్నది. వెంటనే నేను మా అమ్మకి చెప్పే ధైర్యం లేదు ఎదురుగుండా, అందుకనే ఈ అమ్మాయిని కలిసి నేను ఆల్రెడీ ఇంకొక అమ్మాయిని ప్రేమించాను, ఇంక ఈ పెళ్లి జరగదు అని చెప్పటం కోసం వెళ్తున్నానే పిచ్చి మొద్దు అని అంటది. నిజమేనా బాబు చరణ్ బాబు అంటే నిజమే అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే అప్పుడు మనసులో అనుకుంటూ ఉంటాడనమాట, నేను నా నేను చాలామంది అమ్మాయిని ట్రాప్ చేశాను, కానీ పెళ్లి చేసుకునే ఇదే నాకు హిస్టరీలో లేదు అని అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే భానుమతి వాళ్ళ నాన్న జీప్ తుడిచేస్తూ ఉంటాడు. అక్కడికి పార్థు వస్తాడు బ్యాగ్ పట్టుకుని. ఎందుకు మావయ్య మీరు తుడుస్తున్నారంటే, ఏంటి బాబు నా అల్లుడు నా అల్లుడు జీపు నేను తుడుస్తున్నాను అనేసి అంటూ ఉంటాడు. సరే భానుమతిని రమ్మనండి అని చెప్పి జీప్ ఎక్కేస్తాడు. ఈలోపు భానుమతి దగ్గరికి వెళ్తాడు కోటి. వీళ్ళందరూ బాధలో ఉంటారు. ఇప్పుడు ఇది ఈ విషయం తెలిసిపోతే అక్కడ నా పరిస్థితి ఏంటి అమ్మా అనేసి వాళ్ళ అమ్మతో చెప్తూ బాధపడుతూ ఉంటుంది భానుమతి. అప్పుడు వెంటనే అల్లుడు అప్పుడు వస్తాడు. ఏంటమ్మా ఇంకా తయారవ్వవు, రా అల్లుడు గారు కంగారు పడుతున్నారంటే, లేదయ్యా ఈ విషయం తెలిస్తే ఏమవుతుందా, ఆ పోలీస్ స్టేషన్ విషయం తెలిస్తే ఏమవుతుందా అని బాధపడుతుంది అంటే, ఏమీ అవ్వదు, నువ్వేమి చెప్పనని నాకు మాట ఇయ్యి, ఎందుకంటే పోలీస్ కానిస్టేబుల్ చేసావు కానీ ఎస్ఐకి చేశారని వాళ్ళు చెప్తున్నారు, అందుకని ఇది నాకు చెప్పనని మాట ఈ విషయం అంటే మా ఆ నాన్న అంటది. సర్లే నువ్వు నాకు మాట ఇచ్చేసావు అంతే అనేసి, నువ్వేం కంగారు పడకమ్మా అంటే, లేదయ్యా ఇప్పుడే అల్లుడి గారు కాళ్ళ మీద పడిపోయి అడుగుదాము అని అంటే, వద్దు వద్దు అలాంటి పని ఏమీ చెయ్యొద్దు, నేను చూసుకుంటాను కదా అని చెప్తాడు. సరే అక్క బాగానే చూసుకుంటాడు, బావ మంచోడే కదా, నువ్వు టెన్షన్ పడకక్క అంటది పాపం భానుమతి చెల్లి. మొత్తానికి జీప్ ఎక్కించేసుకుని వెళ్ళిపోతాడు ఫ్యామిలీ మెంబర్స్ అంతా బాధగా చూస్తుంటారు భానుమతి ఫ్యామిలీ. కట్ చేస్తే బలరాం ఇంటికి వస్తాడు. శారద మంచినీళ్ళు పట్టరా అంటాడు. ఈలోపు మొత్తం శక్తి శక్తి అని పిలుస్తాడు బలరాం. అందరూ కూడా హాల్లోకి వచ్చేస్తారు ఫ్యామిలీ మెంబర్స్ అంతా. అమ్మ శక్తి, నీకు శుభవార్తమ్మ, చరణ్కి మంత్రి చరణ్కి పెళ్లికి మంత్రి గారు ఒప్పుకున్నారు, మంచి ముహూర్తం చూసుకుని నిశ్చితార్థానికి రెడీ అవుదామని అన్నారు. అంటే చాలా సంతోషం బావగారు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను గుడ్ న్యూస్ చెప్పినందుకు అని శక్తి శక్తి కూతురు సంతోషపడిపోతుంటారు. ఓ పక్కనేమో శాంభవి శాంభవి కూతురు భువన చూడు ఎంత సంతోషం పడిపోతుంది, ఏదో పెళ్లి జరిగిపోయినట్టే సంతోషం పడిపోతుంది. అసలు ఈ పెళ్లి జరగనివ్వం కదా, అప్పుడు ఉంటుంది ఈ పెళ్లి జరగకపోతే అప్పుడు ఉంటుంది తిన మొహంలో బాధ అని చెప్పి ఇద్దరు ఉడుక్కుంటారనమాట, ఈర్ష్యపడతా ఉంటారు బా శాంభవి భువన. ఈ లోపు ఆ ఇంటి పెద్ద కోడలు వచ్చి చరణి పెళ్లి కుదిరింది కదా స్వీట్లు తినండి మావయ్య గారు అని చెప్పి అందరికీ స్వీట్లు పంచిపెడుతుంటుంది. ఈ లోపు భువనకి కోపం వచ్చేసి ఏదో ఏది ఎవరో పెళ్ళికి ఊళ్ళో హడావిడి అన్నట్టు ఈవిడికేంటో అంత సరదా అందరికీ స్వీట్లు పంచుతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఈ లోపు బామ్మ ఏంట్రా స్వీట్లు తింటున్నారు ఏంటి విషయం అనుకుంటూ వస్తుంది బామ్మ. అంటే మన చరణ్కి మంత్రి గారు అమ్మాయితో పెళ్లి కుదిరిందమ్మా అని అంటది. అవునా సంతోషం అంటది బామ్మ. ఈలోపు ఇంటికి వచ్చేస్తారు భానుమతి పార్థుని అనమాట. ఏంటి మన పార్థు జీప్ సౌండ్ లాగా ఉంది అని చెప్తే లోపలికి వచ్చేస్తారు. వచ్చేసినప్పుడు చేతిలో కవర్ ఉంటుంది అనమాట, పోస్ట్ మ్యాన్ ఇచ్చిన కవర్. ఈ లోపు వచ్చేస్తే ఏంట్రా అదోలాగున్నావు అంటే వాళ్ళ ఇంటికాడ ఏమైనా సరిగ్గా చూడలేదా పార్థుని అనేసి. అలా లేదత్త, భానుమతి వాళ్ళ అత్త భానుమతి వాళ్ళ అమ్మ నన్ను బాగానే చూసుకున్నారంటాడు పార్థు. లెటర్ ఇస్తాడు వాళ్ళ నాన్నకి. ఆ లెటర్ చదువుతూ ఉంటాడు. అప్పుడు ఏంటి వీళ్ళ ఫోన్ నెంబరు రాయలేదు, పేరు రాయలేదు అని అనుకుంటూ ఉంటాడు బలరాం. ఈలోపు రాముడు ఏంట్రా ఏదైనా సీరియసా అంటది రా బామ్మ. అప్పుడు ఏమీ లేదమ్మా, నా మీద పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు మనకు దగ్గరలోనే ఉన్నారంట అనేసి అన్నప్పటికీ ఇంకా షాక్లో ఉంటుంది అనమాట భువన. అయ్య బాబోయ్ నా విషయం తెలిసిపోయిందా ఏంటి, ఒకవేళ బాబురావు గడే రాశాడా ఈ లెటరు అనేసి అనుకుంటూ ఉంటుంది. ఓ పక్కనేమో టెన్షన్ పడుతూ ఉంటుంది భానుమతి. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలు ఏం చూపించారంటే శక్తి వాళ్ళ కొడుకుని తిడతా ఉంటుంది. ఏంట్రా నీకు లెక్కలు అప్పు చెప్తుంటే నువ్వు ఆ లెక్కలు చూడకుండా ఊరు మీద తిరుగుతున్నావు, ఇప్పుడు తన కోడలు భానుమతికి అప్పచెప్పారు. ఇప్పుడు ఇదివరకు ఆ భానుమతి చాలా తప్పులు ఎతికింది ఆ లెక్కల్లో, ఇప్పుడు ఆ భానుమతి మళ్ళీ లెక్కలు ఏమైనా తేడాలు చూపిస్తే మన పరిస్థితి ఏంట్రా అనేసి అంటూ ఉంటుంది శక్తి. అలా చూస్తూ ఉండిపోతాడు చరణ్. అప్పుడు భానుమతి పార్థు లెక్కలు చూసుకుంటూ ఉంటారు. అంతే ఫ్రెండ్స్.